Hello students, welcome back to our channel. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. మెగా డిఎస్సి ఫలితాలను ఈ నెల పదిహేనులోగా వెల్లడించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. పదహారవ తేదీ నుండి సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుందని, నెలాఖరు నాటికి కొత్త టీచర్లకు పోస్టింగులు ఇవ్వనున్నట్లు సమాచారం. ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైనందున శిక్షణకు ముందే టీచర్లు విధుల్లో చేరనున్నట్లు తెలుస్తుంది. వారికి శని ఆదివారాల్లో ట్రైనింగ్ ఇస్తారని సమాచారం. పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయనుంది. మెగా డిఎస్సి ఎస్జిటి పరీక్షలో ఓ ప్రశ్నకు తప్పు సమాధానం, అభ్యంతరం తెలిపినా పరిష్కరించలేదంటున్న అభ్యర్థులు. మెగా డిఎస్సి ఎస్జిటి పరీక్షలో ఓ ప్రశ్న తప్పుగా ఇచ్చారు. దీనిపై అభ్యర్థులు అభ్యంతరం తెలిపినా పట్టించుకోలేదు. ఫైనల్ కీ కూడా విడుదల చేశారు. ఈ కీ తరువాత ఎలాంటి అభ్యంతరాలు స్వీకరించబోమని స్పష్టం చేయడంతో అభ్యర్థులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఏంటి ఆ ప్రశ్న చూద్దాం. ఎస్జిటి పరీక్షలో భాగంగా జూలై రెండున మధ్యాహ్నం జరిగిన పరీక్షలో నలభై ఒకటవ ప్రశ్నగా తిక్కనకు సంబంధించి కింది వాటిలో సరికానిది అని అని అడిగారు. సమాధానాలుగా మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా పనిచేశారు, నిర్వచనోత్తర రామాయణం వీరి రచన, మహాభారతంలో అరణ్య పర్వం నుండి మహాప్రస్థానిక పర్వం వరకు రచించారు, నాటకీయత వీరి కవితా లక్షణం అని ఇచ్చారు. కీలో సమాధానం అ ఆ ఈ అని ఇచ్చారు. ఇది తప్పు అని అభ్యర్థులు చెబుతున్నారు. ఎనిమిదవ తరగతి తెలుగు వాచకం నూట నలభై ఆరవ పేజీలో ఆతిథ్యం అనే పాఠంలో ఈ విషయం స్పష్టంగా ఉండడం గమనార్హం. తిక్కన మనుమసిద్ధి ఆస్థానంలో మంత్రిగా పనిచేశారు. నిర్వచనోత్తర రామాయణం రచించారు. ఆయన శైలి నాటకీయం అని ఆ పాఠంలో స్పష్టంగా ఉంది. అంటే ఈ ప్రశ్న తిక్కనకు సంబంధించి కింది వానిలో సరైనది అని అడిగి ఉంటే వారు ఇచ్చిన సమాధానం సరిపోయేది. వారు అడిగిన ప్రశ్నకు సరైన సమాధానం ఆప్షన్లలో లేనేలేదు. దీనిపై ఆధారాలతో సహా అభ్యంతరాలు తెలిపినా అధికారులు పరిగణనలోకి తీసుకోకుండా ఫైనల్ కీ విడుదల చేశారు. ఈ క్రమంలో తాము అర మార్కు నష్టపోవాల్సి వస్తుందని అభ్యర్థులు వాపోతున్నారు.
అర మార్కుతోనే వందలాది మంది అభ్యర్థుల ర్యాంకులు మారిపోతాయంటున్నారు. ప్రశ్నకు సమాధానం తెలియక అదృష్టం కొద్దీ అ ఆ ఈ సమాధానం ఇచ్చిన వారికి మార్కు వస్తుంది. అలా కాకుండా ఏళ్ల తరబడి రేయింబవళ్లు చదువుకుని పూర్తిగా అవగాహన ఉండి తప్పుగా ఇచ్చిన ప్రశ్నకు సమాధానం పెట్టలేని అభ్యర్థులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని చెబుతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి ప్రశ్నకు మార్కు యాడ్ చేయాలని కోరుతున్నారు. డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.